నీ స్ట్రక్చర్ చూడాలి, నీ బాడీ మీద స్ట్రెచ్ మార్క్స్ చూడాలి అని సినిమా ఛాన్స్ కోసం ఆ స్టార్ డైరెక్టర్ నన్ను బట్టలు విప్పి చూపించమన్నాడంటూ ఒకప్పటి స్టార్ హీరోయిన్ ఆమని ఒక ఇంటర్వ్యూలో సంచలన కామెంట్స్ చేసింది. జంబలకిడి పంబ సినిమాలో తెలుగులో మంచి క్రేజ్ తెచ్చుకొని శుభలగ్నం సినిమాలో మొగుణ్ణి అమ్మేసే భార్య క్యారెక్టర్లో నటించి రాత్రికి రాత్రి ఆమని స్టార్ హీరోయిన్ అయిపోయింది. కానీ ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో తన తండ్రి సినిమా వాడైనా కూడా తనని ఎవ్వరూ పట్టించుకునేవాళ్లు కాదని, అమ్మాయి కనబడితే ఎప్పుడు అవకాశం వస్తుందా వాడుకోవాలా అని ఇండస్ట్రీలో అందరూ ఎదురుచూస్తూ ఉంటారని ఆమని చెప్పింది. అయితే ఆమనీని బట్టలు విప్పి చూపించమన్న ఆ డైరెక్టర్ ఎవరు? ఎంతమంది ఆమనీని వాడుకోవాలని ట్రై చేశారు? తండ్రి వద్దన్నా కూడా ఆమని సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చింది? ఆమనీని కన్న తండ్రి చివరికి చూపుకు కూడా వెళ్లకుండా చేసింది ఎవరు? తన వల్లే తన భర్త ఆత్మహత్య చేసుకోవడానికి ట్రై చేశాడా అనే విషయాల్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆమని అంటే మీలో ఎంతమందికి ఇష్టమో, ఆమె చేసిన మూవీస్లో మీ ఫేవరెట్ ఏదో కామెంట్లో చెప్పండి. వీడియో ఎండ్ వరకు చూడండి. ఆమని అసలు పేరు మంజుల. సినిమాల కోసం ఆమె తన పేరుని మొదట మీనాక్షిగా మార్చుకోగా ఆ తర్వాత ఆమనీగా మార్చుకుని అదే పేరుతో స్థిరపడిపోయింది. ఆమని పంతొమ్మిది వందల డెబ్బై మూడు నవంబర్ పదహారున కర్ణాటకలోని బెంగళూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో సత్యనారాయణ, లక్ష్మి అనే దంపతులకి జన్మించింది. ఆమెకి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అయితే ఆమని తాతలది నెల్లూరే అయినప్పటికీ కాలక్రమేణా వారంతా బెంగళూరుకి వెళ్ళి అక్కడే సెటిల్ అయిపోయారు. ఇక ఆమని తండ్రికి సినిమాలంటే బాగా ఇష్టం. అందుకే సినిమా డిస్ట్రిబ్యూటర్గా మారి కొన్ని తెలుగు, కన్నడ, తమిళ్, కర్ణాటకలో రిలీజ్ చేసేవాడు. అయితే మొదట్లో కొన్ని మూవీస్ బాగానే ఆడి డబ్బులు తెచ్చిపెట్టినా ఆ తర్వాత తీసుకున్న సినిమాలన్నీ సరిగ్గా ఆడకపోవడంతో భయంకరంగా నష్టాలొచ్చాయి. దాంతో ఆయన అప్పటి నుండి సినిమాలకు దూరంగా ఉంటూ వ్యవసాయం చేసుకున్నారు. ఇక ఆమని తన స్కూలింగ్ని బెంగళూరులోని గవర్నమెంట్ స్కూల్లో కంప్లీట్ చేసింది. అయితే ఆమని కూడా తండ్రిలాగే చిన్నప్పటి నుండి సినిమాలంటే విపరీతమైన ఇష్టం. ఆ ఇష్టంతోనే ఆమని తాను కూడా హీరోయిన్ అవ్వాలని అనుకుని ఈ విషయాన్ని ఇంట్లో చెప్పింది. దీనికి ఆమని తల్లి ఒప్పుకోగా సినిమా ఇండస్ట్రీలో అమ్మాయిలు పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిన ఆమని తండ్రి తన కూతురు సినిమాల్లో నటించడం తనకిష్టం లేదని చెప్పి ఆమనికి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. దాంతో మనస్తాపానికి గురైన ఆమని అప్పుడు సూసైడ్ కూడా చేసుకుంది. అయితే సరైన సమయంలో ఆమనిని హాస్పిటల్లో చేర్పించగా ఆమని ప్రాణాలతో బయటపడింది. ఇక ఈ ఇన్సిడెంట్ తర్వాత ఆమనిని తండ్రి సపోర్ట్ చేసి చెన్నైలోని తన ఫ్రెండ్ ఇంట్లో ఉండి సినిమా ఛాన్సుల కోసం ట్రై చేసుకోమని చెప్పాడు. దాంతో చెన్నై వెళ్లిన ఆమని మంజులాగా ఉన్న తన పేరుని మీనాక్షిగా మార్చుకుంది. కానీ తను చామనచాయి కలర్లో ఉండి తమిళ్ సరిగ్గా మాట్లాడడం రాకపోవడంతో ఏ మూవీ ఆడిషన్కి వెళ్ళినా రిజెక్ట్ అయ్యేది. ఇంకొంతమంది కమిట్మెంట్ ఇస్తేనే ఛాన్స్ ఇస్తామని చెప్పగా భయపడిన ఆమనికి రెండు సంవత్సరాలు ఏ చిన్న క్యారెక్టర్ దొరకలేదు. కానీ పట్టుదల వదలకుండా ట్రై చేసింది. అప్పుడే ఆమనికి ఒక మేనేజర్ పరిచయం అవగా మరో హీరో మురళీ సరసన పుదియా కట్టు అనే సినిమాలో మొదటిసారి హీరోయిన్గా చేసే ఛాన్స్ వచ్చింది. కానీ ఈ మూవీ పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ పదిహేను రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. ఇక ఆ మేనేజర్ సపోర్ట్తోనే ఒన్నుం తెరియదా పాప, తంగమాన తంగిచ్చి, ఇదుదా చట్టం, ముదల్ సిత్తనం అనే సినిమాలు చేసినా అవేమీ అంతా ఆడలేదు. దాంతో ఆమనికి తమిళ్లో పూర్తిగా ఛాన్సులు తగ్గిపోయి అరకురా సినిమాలు చేస్తూ వచ్చింది. ఇక అప్పుడే ఒక సినిమా షూటింగ్లో ఆమని ఉన్నప్పుడు ఆ మూవీ ప్రొడ్యూసర్ ఆమని వెళ్ళిపోతే షూటింగ్ ఆగిపోతుందని, ఆర్టిస్టులు డేట్స్ కూడా రెండు రోజుల వరకు దొరకవని చెప్పి ఆమని తండ్రి చనిపోయిన విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టాడు. ఇక షూటింగ్ అవ్వగానే ఈ విషయం ఆమెకి చెప్పగా ఆమె బెంగళూరు వెళ్లేసరికి తండ్రి అంత్యక్రియలు పూర్తయిపోయాయి. ఇక ఆమని ఆ తర్వాత తమిళ్లో అవకాశాలు తగ్గిపోవడంతో హైదరాబాద్కి వెళ్ళిపోయి తెలుగులో అవకాశాల కోసం ట్రై చేసింది. అలా ఆమని ఆడది అనే మూవీలో నెగిటివ్ రోల్లో కూడా యాక్ట్ చేసింది. కానీ అది కూడా సరిగ్గా ఆడకపోవడంతో బాధపడింది. సరిగ్గా అప్పుడే ఆమనికి డైరెక్టర్ ఈవివి సత్యనారాయణ గారి జంబలకడి పంబలో సినిమాలో ఛాన్స్ వచ్చింది. అయితే ఆ సినిమాలో హీరోయిన్గా మొదట ఆయన రోజాని అడగ్గా ఆమె డేట్స్ ఖాళీ లేవు అని పొగరుగా చెప్పడంతో ఒక మేనేజర్ దగ్గర ఆమని ఫోటోలు చూసిన ఈవీవి గారు వెంటనే ఆమనిని పిలిపించి ఒక ఫోటో షూట్ చేసి ఆ సినిమాలో హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. ఇక అప్పుడే ఆయన మీనాక్షిగా ఉన్న ఆమె పేరుని ఆమనీగా మార్చారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో ఆమనికి తెలుగులో వరుస అవకాశాలు వచ్చాయి. అలా రాజేంద్ర ప్రసాద్ గారితో కలిసి మిస్టర్ పెళ్ళాం అనే సినిమా చేయగా అందులో ఆమని నటనకు గాను ఆమె బెస్ట్ యాక్ట్రెస్గా నంది అవార్డు అందుకుంది. ఇక ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్తోనే కన్నయ్య కిట్టయ్య, శ్రీనాథ అనే సినిమాలు చేసి వరుస సక్సెస్లు అందుకుంది. వీటితో పాటు టాప్ హీరో, హలో బ్రదర్ వంటి సినిమాల్లో స్పెషల్ సాంగ్స్లో కూడా నటించి అందరినీ అలరించింది. ఇక శుభలగ్నం మూవీలో ఆమెని డబ్బు కోసం భర్తని అమ్మే భార్య పాత్రలో నటించి ఆమెకంటూ సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకుంది. ఇందులో ఆమె యాక్టింగ్కి గాను ఆమె ఒక ఫిలింఫేర్ అవార్డుని కూడా అందుకుంది. ఇక ఆమని అన్నా చెల్లెళ్ళు అనే సినిమా చేసేటప్పుడు ఆ సినిమాలో ఫస్ట్ హీరోయిన్ అయిన సౌందర్యతో ఆమనికి మంచి ఫ్రెండ్షిప్ కూడా ఏర్పడింది. ఈ క్రమంలోనే తమిళ్లో విజయకాంత్తో హానెస్ట్ రాజ్ అనే మూవీని చేయగా ఆ మూవీ కో ప్రొడ్యూసర్గా పనిచేసిన కాజా మొయినుద్దీన్కి ఆమనికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సాన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. కానీ ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇక అప్పటి నుండి తెలుగు, కన్నడ, తమిళ్ మూవీస్లో చేస్తూ బిజీగా ఉన్న ఆమనికి మావి చిగురు మూవీ తర్వాత ఛాన్సులు పూర్తిగా తగ్గడంతో తన ఇరవై నాలుగో ఏటకి పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వాలనుకుంది. కానీ ఈమె తల్లి మాత్రం ఇప్పుడిప్పుడే తమ ఆర్థిక పరిస్థితులు సర్దుకుంటున్నాయని కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోమని నచ్చజెప్పినా ఆమెని మాత్రం ఒప్పుకోకుండా హిందూ ముస్లిం ధర్మం ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆమని కాజా మొయినుద్దీన్ని పెళ్లి చేసుకుని సెటిల్ అయింది. ఇక అలా పెళ్లి తర్వాత సినిమాల్లో యాక్ట్ చేయకూడదని తన భర్త కండిషన్ పెట్టడంతో ఆమని సినిమాలకి పూర్తిగా పులిస్టాప్ పెట్టేసి తన దృష్టిని ఫ్యామిలీ వైపు మళ్లించింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అబ్బాయి, ఒక అమ్మాయి కూడా పుట్టారు. ఇక అలా అన్ని బాగానే సాగుతున్నప్పుడు ఇప్పుడే కో ప్రొడ్యూసర్గా ఉన్న కాజా మొయినుద్దీన్ సోలో ప్రొడ్యూసర్ అవ్వాలని డిసైడ్ అయ్యి హీరో కార్తిక్ సంధ్యా వేలై అనే మూవీని చేయగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఓకే టాక్ తెచ్చుకున్న ఆ తర్వాత అజిత్తో చేసిన జన, ధనుష్తో చేసిన దేవతై ఖండే, పెదరాసు, చార్లీ చాప్లిస్ అనే movies back to back release అయ్యి ఫ్లాప్ అవ్వడంతో ఆర్థికంగా చాలా నష్టాలు వచ్చి అప్పులు ఇచ్చిన వారు టార్చర్ పెట్టడం మొదలుపెట్టారు. అలా రోజు రోజుకి వారి టార్చర్ ఎక్కువ అవడంతో తట్టుకోలేని కాజా మొయినుద్దీన్ రెండు వేల ఐదులో బలవంత్ మరణానికి పాల్పడగా కుటుంబ సభ్యులు హఠాహుటిగా తనని ఆసుపత్రిలో చేర్పించారు. కానీ అప్పట్లో మీడియా ఆమనియే అఘాయిత్యానికి పాల్పడిందనే వార్తల్ని స్ప్రెడ్ చేయడంతో అందరూ వాటిని నిజమేనని నమ్మసాగారు. ఇదిలా ఉంటే వీరి ఆర్థిక పరిస్థితులు రోజురోజుకి దారుణంగా మారడంతో మళ్లీ ఆమని సినిమాల్లో నటించాలని డిసైడ్ అయ్యి హరికృష్ణ గారితో స్వామి అనే మూవీని చేస్తూ తన ఇన్నింగ్స్ని స్టార్ట్ చేసి జేడీ చక్రవర్తితో మధ్యాహ్నం హత్య, రాజేంద్ర ప్రసాద్ గారితో ఆ నలుగురు అని చేయగా ఆ మూవీస్ రిలీజ్ అయ్యి హిట్ అవ్వడంతో ఆమనికి ఛాన్సులు వెతుక్కుంటూ వచ్చాయి. కానీ భార్యాభర్తలిద్దరికీ ఇదే విషయంపై గొడవలు రావడంతో మళ్లీ ఆమని సినిమాలని వదిలేయాల్సి వచ్చింది. అలా రోజు రోజుకి తన ఫ్యామిలీ అప్పుల్లో కూరుకుపోవడం, అప్పిచ్చిన వారు ఇంటికి వచ్చి గొడవలు చేయడంతో విసుగు చెందిన ఆమని భర్త నుండి విడిపోవాలని డిసైడ్ అయ్యి రెండు వేల పన్నెండులో విడాకులకు అప్లై చేసి తన ఇద్దరు పిల్లల కస్టడీని తనే తీసుకుని అప్పటి నుండి చెన్నైలో ఉంటూ వస్తుంది. ఇక అలా ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చిన చందమామ కథలు మూవీలో బోల్డ్ క్యారెక్టర్ చేయడం ద్వారా ఆమని తన థర్డ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసింది. అలా ఆ తర్వాత పటేల్ సార్, మిడిల్ క్లాస్ అబ్బాయి, భరత్ అనే నేను, శ్రీకారం అని బ్యాక్ టు బ్యాక్ మూవీస్లో సపోర్టింగ్ రోల్స్ చేస్తూ ఆ మధ్యలో అక్కమొగుడు, హవై ఉనక్కాగా, ముత్యమంత ముద్దు అనే సీరియల్స్లో చేస్తూ ఇప్పుడు ఇల్లు ఇల్లాలు పిల్లలు అనే సీరియల్స్తో బిజీగా ఉంది. ఇప్పటివరకు ఆమని హీరోయిన్గా, సపోర్టింగ్ ఆర్టిస్ట్గా, ఐటమ్ డాన్సర్గా తొంభై సినిమాల్లో నటించింది. ఈమె నటనకు గాను రెండు నంది అవార్డ్స్తో పాటు ఒక ఫిలింఫేర్ అవార్డు కూడా అందుకుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Until then bye bye, thanks for watching.